మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ కాఫీలు టీలు తాగారా, టిఫిన్లు చేశారా? ఈ వీడియో నిన్నటి వీడియో. నిన్న అస్సలు వీడియోస్ ఏమీ పెట్టలేదు కదా. ఎందుకు పెట్టలేదంటే అనుకోకుండా అమ్మవాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. సరేలే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ పెడదాం అనుకున్నాను. అస్సలు కంటే అస్సలు టైం కుదరలేదండి. వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చే వరకు కూడా అసలు నిమిషం ఖాళీ లేదు. అందుకని వీడియోస్ పెట్టలేదు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, మరి లియోగాడిని తీసుకెళ్ళాలి కదా. లియోగాడు సాధారణంగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు మెడలో చైన్ పెడదాం అనుకున్నాం అనుకోండి, బయటికి తీసుకెళ్దామని, ఏది ఇంట్లోనే పోనీ ఎవరన్నా వచ్చినప్పుడు కొద్దిసేపు కట్టేద్దామని చైన్ పెడదామన్నా కస్సు కస్సులు ఆడతాడు. కానీ ఇలాంటి ఊరు ప్రయాణం వచ్చినప్పుడు మాత్రం చక్కగా పెట్టించుకుంటాడండి. వాళ్ళకి అర్థమైద్ది అనమాట, అదే వాడికి అర్థమైపోయిద్ది అనమాట. వీళ్ళు బ్యాగ్ పట్టుకున్నారు, సంచి పట్టుకున్నారు, ఎక్కడికో వెళ్తున్నారు, నన్ను కూడా తీసుకెళ్తారు అని ఎంత బుద్ధిమంతుడిలాగా చైన్ పెట్టించుకుంటాడు మెడలో. అంతేకాదండి, వాడిని చాలా మెచ్చుకోదగ్గని విషయం ఏంటంటే బండి మీద కూర్చుంటే అస్సలు కంటే కదలడు, అసలు ఏమాత్రం కూడా కదలడండి. చూసే వాళ్ళకి భయం వేసిద్ది కానీ వాడికైతే భయం వేయదు. మేము వెళ్ళేటప్పుడు కొన్ని సరుకులు తీసుకున్నాము. సరుకులతో పాటు చికెన్ షాప్ దగ్గరికి వెళ్ళి చికెన్ కూడా తీసుకొని వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చికెన్ వండుకొని తినాలని కొన్ని సరుకులు చికెన్ తీసుకెళ్ళాము. ఇదిగోండి బెల్లం, పల్లీలు, అల్లం, వెల్లుల్లి, ఆయిల్ ప్యాకెట్లు ఇవి తీసుకొని వచ్చామన్నమాట. వీటితో చాలా పెద్ద పని ఉందిలేండి. అది ఏంటని ఈ వీడియోలో చెప్పను, ఎందుకంటే వీడియో మరీ లెంత్ అయిపోద్ది అనమాట. అందుకే అవన్నీ ఎందుకు తెచ్చానని ఈ వీడియోలో చెప్పలేదండి. ఇక నాన్న వాళ్ళ వరి పొలం కోసిన వీడియో, రాసి పోసిన వీడియో, ఒడ్లు ఎండబెట్టిన వీడియోలు అన్నీ పెట్టేశాను కదా. మరి కాటా వేసే వీడియో కూడా కావాలి కదా, ఇలా కలిసి వచ్చిందనమాట. కానీ ఇలా కాటా వేయటం చాలా కష్టమండి. ఒడ్లు కాటా వేయటం అంటే అది నూగు, బస్తాలు మొయ్యటం, ఆ బస్తాలను మళ్ళీ లారీకి ఎత్తటం, ఇట్లా చాలా కష్టమైన పని ఉంటుంది. అంతేకాదు ఒక్కో రోజు ఈ కాటా వేసే వాళ్ళకి రెండున్నర, తెల్లవారుజామున మూడు కూడా అయిద్దండి. అంటే ఆ లారీలు టైంకి రావు. వీళ్ళు ఇక్కడ చేసే పని అంటే వీళ్ళ చేతుల్లో ఉంటుంది, కానీ అవి లోడ్ చేసే పని మాత్రం వీళ్ళ చేతుల్లో ఉండదు. ఎప్పుడో లారీలు వస్తాయి. ఆ లారీ వచ్చినప్పుడు నిద్ర ఆపుకొని మరీ వాటిని లోడ్ చేయాలన్నమాట. చాలా కష్టం. ఇప్పుడైతే ఈ సంచులు కొంచెం చిన్నగా ఉన్నాయి. అంటే నలభై కేజీల టిక్కీయా యాభై కేజీల టిక్కీయో తెలియదు, కానీ చిన్నయే. ఒకప్పుడు అట్లా కాదు. మా చిన్నప్పుడు అయితే డెబ్బై ఎనిమిది కేజీల బస్తా ఉండేదండి. ఆ బస్తాలు చాలా బరువు ఉండేవి.
మా నాన్న మాకు జ్ఞాపకం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ కాటా వేయటానికి వెళ్ళిండండి. పోయిన సంవత్సరం దాకా కూడా మేము మూడు సంవత్సరాల క్రితం కూడా గోల చేసాము, ఎందుకు నాన్న ఇంకా ఈ వయసులో ఆ బరువులు ఎత్తటం అంత అవసరమా, నూగు ముక్కుల్లోకి వెళ్తే ఊపిరితిత్తులకి ఇబ్బంది అయిద్దంటే, అరే నాకు చెయ్యాలి అన్నంతకాలం నేను చేస్తానే ఉంటాను, నేను ఇక చేయలేనులే అనుకున్నప్పుడు ఆగుతాను అన్నాడు. ఇక ఈ సంవత్సరం ఆగిండండి.
కాటాయి వేయటానికి వచ్చిన వాళ్ళు టీ పెట్టిమన్నారు, టీ పెట్టించాను. ఇక ఎవరికైనా టీ కానీ కాఫీ కానీ ఇస్తే నాకైతే మనసు అస్సలు ఆగదు. ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఉదయం ఒక్కసారి కాఫీ తాగితే మళ్ళీ కాఫీలు టీలు ఏం తాగట్లే. కానీ ఇప్పుడు వీళ్ళు పెట్టమన్నారని టీ పెట్టానా, ఉదయాన్నే కాఫీ తాగే ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము టిఫిన్ చేసి. కానీ ఇక్కడికి వచ్చాక వీళ్ళు టీ పెట్టమన్నారని టీ పెట్టి వాళ్ళకి ఇచ్చి మళ్ళీ నేను తాగానండి రెండోసారి. ఇక టీ తాగిన తర్వాత మళ్ళీ కొన్ని బస్తాలు కాటా వేసేసి భోజనం చేస్తున్నారు. అయితే అందరూ మంచి మంచి కూరలే చేసుకొచ్చుకున్నారు.
ఒక గిన్నెలో ఊరగాయ పచ్చడి పెట్టిమన్నారు అమ్మని.
కానీ
అమ్మేమో ఊరగాయ పచ్చడి పెట్టిస్తే ఇక్కడ అందరూ కూడా ఎర్రగా కారం కలుపుతున్నారండి. మామూలుగా లేదు అసలు. కూరలు పక్కన పెట్టేసి కారంతో ఎర్రగా కలుపుకొని తింటున్నారు. ఇక్కడ ఒక బాబు హాయ్ చెప్తుండు మన వాళ్ళందరికీ కూడా. ఇదిగోండి చూడండి, ఊరగాయ కారం ఇక్కడ పెట్టింది కదా అమ్మ, ఆ కారంతో అదే ఊరగాయ పచ్చడి, పచ్చడి అంటాం, కారం అంటాం, ఆవకాయ అంటాం కదా, వాటితో ఎర్రగా కలుపుకొని తింటున్నారు. కానీ ఒక్కొక్క టైంలో అదేంటో తెలియదు కానీ కష్టపడినప్పుడు ఆ ఊరగాయ పచ్చడితో ఎర్రగా కలుపుకొని తినాలనిపిస్తుందండి. ఎందుకు అనిపిస్తుందో నాకు తెలియదు. నేను కూడా తోటలోకి వెళ్ళినప్పుడు ఈ పచ్చడితోనే మంచిగా అన్నం తింటాం. అన్నం తిని వాళ్ళు కొద్దిసేపు కూర్చొని వడ్లకి లోడ్ ఎత్తటానికి మొదలెట్టారండి. ఈలోపు అరటికాయల వ్యాపారస్తుడు వచ్చిండు. వాళ్ళందరికీ కూడా నాన్న అరటికాయలు కొనిచ్చిండండి. ఈరోజు కొంచెం నాన్న చాలా సంతోషంగా ఉండు, కొంచెం కాదు చాలా సంతోషంగా ఉండు. ఎందుకంటారా, ఈ వడ్లు అమ్మటానికి చాలా మనేది పడ్డాడండి. ఏంటంటే వరి కోసిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ కదా వడ్లు కాటా వేసుకునేది, క్యూ ప్రకారం అంటే పేర్లు ప్రకారం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వేసుకుంటూ వస్తున్నారు. నాన్న వడ్లు వేయటమేమో చాలా ఆలస్యం అయిపోయిందా, రాసి పోసినా సరే ఈ నాలుగు రోజుల ముంచి వాతావరణం మారిపోయింది కదండి. అర్ధ గంటకు ఒకసారి గంటకోసారి చినుకులు పడుతున్నాయి. ఎంత రాసి పోసి ఎంత పట్టాలు పట్టినా పట్టాలు వేసినా వర్షం పడితే కాస్త అయినా తేమ వస్తుంది. అన్ని రోజులు ఎండబెట్టారు, మీరే చూసారు కదా ఇంతకుముందు వీడియోలో.
చాలా కష్టపడి వడ్లు ఎండబెట్టారండి. అంటే వరి కోయంగానే పచ్చి వడ్లు వేస్తే ఒక రేటు, ఎండబెట్టేస్తే ఇంకొద్దిగా ఎక్కువ రేటు కాబట్టి అంత కష్టపడి రాసిపోస్తే వర్షం వస్తే వడ్లు కాస్త అయినా తేమ వస్తుందని భయం. నాలుగు రోజుల ముంచి నిద్రే పోవట్లేదు, ఈ వర్షం ఎప్పుడు వచ్చి పడుతుందో అని. అప్పుడప్పుడు అది లపలప అనంగలోనే పెద్ద పెద్ద పట్టాలు వేయటం మళ్ళీ తీయటం ఇట్లా చేశారండి ఈ నాలుగు రోజుల నుంచి. ఇవాళ కాటా వేశారు, వేయగానే లోడ్ ఎక్కించారు, అదే లారీకి ఎక్కించారు. నాన్నైతే చాలా హ్యాపీ అనమాట. ఇక మేము బంజర్ నుంచి చికెన్ తెప్పించాం కదా, ఆ చికెను కూర వండానండి, కొద్దిగా ఏమో ఫ్రై చేశాను. ఇక వడ్లు బస్తాలు వాళ్ళు కాటా వేసినవి కాకుండా వేరే సూపర్ సంచుల్లో చూపించాను కదా, అవేమో మేము తినడానికండి, మాకు అమ్మ వాళ్ళకి. అయితే అంత తక్కువ ఎందుకు ఉంచారంటే పోయిన పాత బియ్యం పాత వడ్లు ఉన్నాయి, అందుకనే ఈసారి తక్కువ ఉంచారనమాట. చికెన్ వండాను, చికెన్ పని అయిపోయింది, అన్నం కూడా వండేసాము. ఇక ఈ పరదాలన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి కదా, వర్షానికి భయం వేసి
ఈ పెద్ద పరదాలు తీసుకొచ్చి పరిచి ఉంచారు. ఎక్కడ వర్షం పడుతుందో పడుతుంది అనుకున్నప్పుడు ఎమ్మటనే దాన్ని వేసేయొచ్చని. ఇక ఆ పట్టా కూడా మడతేసామండి. కానీ ఆ పట్టా మడతేయటం చాలా కష్టం. అది పిన్ని వాళ్ళ అబ్బాయి పట్టా. పట్టా అంటే టార్బల్లా అని కూడా అంటారు దాన్ని, తార్బల్లో టార్బల్లో అంటారండి. చాలా పెద్దగా ఉంటుంది, మడతేయటం కూడా కొంచెం కష్టమే. కాకపోతే మంచిగా మడతేసి కట్టకట్టి పెట్టామంటే అది కొన్ని సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఉంటుంది. దాన్ని మడత పెట్టేసి కట్టకట్టేసి పిన్ని వాళ్ళ అబ్బాయికి నాన్న ఇచ్చొచ్చాడు. మిగతా పరదాలు కూడా మొత్తం మడతేసి పక్కన పెట్టేసి వచ్చామండి అన్నం తిందామని. అప్పటికి చాలా టైం అయింది. ఇక అన్నం తిని మిగతా పనులు మళ్ళీ చేసుకోవచ్చులే అని అన్నం దగ్గర కూర్చున్నాము. మా వారు కూడా తోట నుంచి వచ్చారండి. అంటే ఎప్పుడొచ్చినా ఇద్దరం కలిసి వస్తాము, కానీ ఈ మధ్య టైంలో మా వారు తోట దగ్గరికి వెళ్ళి పనులు చూసుకొని మాకు ఇంటి దగ్గర మధ్యాహ్నం భోజనానికి ఎట్లా వస్తారో ఇక్కడికి అలానే వస్తారు. నేను తెచ్చిన చికెను ఒక అర కేజీ సుమారేమో ఫ్రైలాగా చేశాను, ఒక అర కేజీ సుమారేమో పులుసులాగా చేశానండి. అందరం పెట్టేసుకొని తింటున్నాం, ఉల్లి ముక్క నిమ్మ ముక్క వేసుకొని తింటున్నాం అనమాట. బుధవారం కదా నిన్న, ఈరోజు గురువారం కానీ అంటే ఈ వీడియో అప్లోడ్ చేసింది గురువారం, కానీ తీసిన వీడియో మాత్రం బుధవారమేనండి. ఎంతగా ఎందుకు చెప్తున్నానంటే నేను గురువారం శుక్రవారం శనివారం తినను కదా, అయితే ఈ వీడియో ఈ రోజుదే అనుకొని కొందరు అడుగుతారు, అక్క నువ్వు గురువారం తినవు కదా అని. అందుకనే ముందే చెప్తున్నా, ఈ వీడియో నిన్న బుధవారం వీడియో అనమాట. భోజనాలు అయిపోయినాయండి, మళ్ళీ పనులు స్టార్ట్ చేసాం. కాటా వేశారు కదా, ఆ దగ్గర అంతా కూడా వడ్లు గడ్డి బస్తాలు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదురుకుంటా నేనేమో ఇల్లు ఉడ్చుకొచ్చాను.
అమ్మేమో వడ్లు రాసిపోసిన కాడ అంటే అటు ఇటుగా పది రోజులు అవుతుంది కదా రాసిపోసి, పందికొక్కులు బాగా కన్నాలు పెట్టేసినాయండి. కన్నాలు పెట్టేసి వడ్లు లాక్కొచ్చినాయి, బయటికి లాగినాయి అనమాట. అంటే పరదాలోంచి రాశిలోంచి బయటికి లాగితే వాటిని తీసి బాగు చేస్తుంది. నాన్నేమో వడ్లు కాటా వేయటానికి బస్తా సంచులు కొన్ని తెచ్చారు, వాటిల్లో కొన్ని మిగిలినవి అవి అక్కడ ఎక్కడైతే తెచ్చారో వాటిని అక్కడ అప్పగించి వచ్చేసాడనమాట. ఇక నాన్న ఈరోజు ప్రశాంతంగా పడుకుంటాడు, చాలా హ్యాపీగా. ఎంత సంతోషంగా ఉన్నాడంటే నిజం చెప్పాలంటే ఇదిగోండి
వ్యవసాయం ఎట్లుంటుందంటే విత్తనాలు తెచ్చిన దగ్గర నుంచి అన్నీ టెన్షనేనండి. ఎట్లంటే విత్తనాలు తెచ్చిన తర్వాత దుక్కి దున్నటానికి వర్షం పడుతుందా పడదా అని భయం. వర్షం పడి దుక్కి దున్ని విత్తనాలు పోసిన తర్వాత అవి మంచిగా మొలుస్తాయా మొలవా అని భయం.
నారు మంచిగా మొలిసి మళ్ళీ దాన్ని నాటడానికి దుక్కులు దున్ని దమ్ము చేసి నాటు వేసిన తర్వాత
ఏవేవో చీడలు, రోగాలు, వాటికి ఏం మందు కొట్టాలి, ఏం మందు చల్లాలి, అదొక టెన్షన్. రెక్కలు ముక్కలు చేసుకొని చెమట వచ్చి పంట పండిస్తే తీరా పంట చేతికొచ్చే టైంకి వస్తుందండి వర్షం. రైతుని ఏడిపించటానికి అది మరీ పెద్ద టెన్షన్. అందుకేనండి చెప్తున్నాను, విత్తనాలు తెచ్చిన దగ్గర నుండి చేతి పంటకు వచ్చే వరకు ఒకటే టెన్షన్ అనమాట. ఇక కసువు ఊడ్చిన తర్వాత గిన్నెలు ఉంటే వాటిని బయట వేసి రుద్ది కడిగి ఆడబెట్టాను. నాకైతే ఇక అక్కడికే నీరసం వచ్చేసింది. కానీ ఒక విధంగా సంతోషం అనిపించిందండి. ఏంటంటే వచ్చింది మాత్రం వేరే పని గురించి, కానీ ఇక్కడ వీళ్ళకి అన్ని పనులలో సహాయంగా ఉన్నాను.
నేను
నేను లేకపోతే వాళ్ళిద్దరికీ కొంచెం కష్టం అనిపించింది. అంటే నేను లేనంత మాత్రాన వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకుండా ఇక అట్లే పక్కన పెట్టారు. కాకపోతే నేను ఉండటం వల్ల అమ్మా నాన్నకి కొద్దిగా సహాయంగా ఉన్నాను. వడ్లు కాటా వేసిన తర్వాత పరదాలు మొత్తం మడతలేసి వాకిలంతా ఊడిసిన తర్వాత ఇక అంత ప్రశాంతంగా ఖాళీగా కనపడుతుంది. ఈ అరటిగెల ఎప్పుడెప్పుడు పంటకు వస్తుందా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. పోయినసారి నాన్న పంపించిన అరటిపళ్ళు ఈ చెట్టువే, అంటే ఈ చెట్టు కాదు, ఒక చెట్టుకి ఒకే గెల వేసిద్దంట అరటి చెట్టు. కాకపోతే దాని పక్కనున్న చెట్టు గెల పోయినసారి వస్తే నాన్న పంపించిండు. కాయలు అయితే భలే తీయగా ఉన్నాయి. మళ్ళీ ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నాను. ఇదిగోండి పందికొక్కులు వడ్ల కింద రాసి కింద కన్నాలు పెట్టినాయి అని చెప్పాను కదా, చూడండి ఎక్కడికక్కడ ఎట్లా కన్నాలు పెట్టేసినాయో. ఇదిగోండి అవి ఎంతెంత పొడవంత తవ్వినాయో. ఇరవై రోజుల క్రితం నాన్న ఇక్కడ వడ్లు పోయాలని ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ చేపించిండండి. అంటే ఒకప్పుడు అయితే కూరగాయలు మంచిగా పండేవి ఈ ప్లేస్లో, కానీ వడ్లు ఎండబెట్టడం కోసమని అదంతా కూడా దున్నిచ్చి ఇలా సమానంగా చేపించిండు వడ్లు ఎండబెట్టడం కోసం. ఇప్పుడు వడ్లు కాటా వేసేసిండు కదా, ఇక మళ్ళీ మొదలెడతాడండి కూరగాయలు పండియటం. మంచి శ్రద్ధ పెడతాడు. సంక్రాంతి టైం కల్లా ఏవో కూరగాయలు ఎక్కువ ఎక్కువగానే ఎయ్యో ఒకటి పండిస్తానే ఉంటాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం పచ్చిమిర్చి, తోటకూర, వంకాయలు, చిక్కుడుకాయలు, సొరకాయలు, నేతి బీరకాయలు, ఇంకంతే అంతవరకు అయితే కాస్తున్నాయి. ఇంకొద్ది రోజులు పోతే ఇంకా టమాటాలు, ఇంకా వేరే వేరే కూరగాయలు అన్నీ పండిస్తాడు. ఇక్కడ ములక చెట్టు ఉంది కానీ ఇప్పుడు బాగా పూత వచ్చింది, కాయటం అయితే కాయలేదు ఇంకా. ఇదిగోండి చిక్కుడుకాయలు చూసారు కదా, భలే ఉన్నాయి అసలు.
ఇప్పుడు మేమైతే కొనే పని లేకుండా ఈ తీగ కాయలే
నాలుగు సార్లు కూర చేసుకున్నాము.
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామంటే లియోగాడిని ఎక్కువ కట్టే ఉంచుతున్నామండి. ఎందుకంటే ఎవరి మీద కన్నా వెళ్ళి గీరినా కొరికినా ఇబ్బంది అవుతుంది కదా. మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఎవరికి ఏ ఇబ్బంది రాకూడదు కదా.
ఇదండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.
ఇంతకీ ఏదో పని మీద వచ్చావు ఏంటని చెప్పలేదు అనుకుంటున్నారా? ఈ వీడియోలో నేను చెప్పేస్తే మరీ లాంగ్ అయిపోతుంది, అందుకనే మరో వీడియో చేస్తాను తప్పకుండా, మీకు చాలా నచ్చుతుంది. ఈ వీడియోకి మాత్రం లైక్ కొట్టేళ్ళండి అబ్బా.